నవరాత్రి వేడుకలోయమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. వజ్ర కిరీటము ధరించి కొప్పున మల్లెలు ముడుచుకొని వజ్ర కిరీటము ధరించి కొప్పున మల్లెలు ముడుచుకొని అందాల జాబిలి కోమలాంగికి ఆశ్రితులను రక్షించే తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. కస్తూరి తిలకము నుదుటను దిద్ది దిష్టి చుక్కను బుగ్గను పెట్టి కస్తూరి తిలకము నుదుటను దిద్ది దిష్టి చుక్కను బుగ్గను పెట్టి పసిడి వన్నెల పట్టపురానికి పసుపు కుంకుమలు నిలిపే తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. ముక్కున ముక్కెర పెట్టుకొని మణిహారమును వేసుకొని ముక్కున ముక్కెర పెట్టుకొని మణిహారములు వేసుకొని సన్నని నడుముకు వడ్రాణముతో వన్నెలు చిందుతూ వచ్చిన తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. మణులు పొదగిన పట్టు చీరతో గలగలలాడే చేతి గాజులు మణులు పొదగిన పట్టు చీరతో గలగలలాడే చేతి గాజులు కాలి అన్నెలు గల్లున మ్రోగుచు కలహంస నడకల కొలికికి నవరాత్రి వేడుకలోయమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. నవరాత్రి వేడుకలోయమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ.